Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శుభానండి. సో ముప్పై రూపాయలకి లేసులండి, లేసు బండిల్స్, అది కూడా మీటర్ కాదు. విన్నారా ఈ ప్రైస్ ఎక్కడైనా? అలానే మనకు వచ్చేసరికి వన్ మీటర్ జాకెట్ ముక్కలు అతి తక్కువ ప్రైజెస్ అనమాట. ఈ రోజు అంతా టైలరింగ్ చేసే వాళ్ళకి, బొటిక్ చేసుకునే వాళ్ళకి అండ్ ఎప్పటికెప్పుడు న్యూ డిజైన్స్ తక్కువ ప్రైస్లో కస్టమైజేషన్ చేసుకునే గృహిణులకి అందరికీ కూడా బాగా యూస్ఫుల్గా మంచి మంచి లంపులు అండ్ మనకి ఆరు మీటర్ల బిట్స్ అయితే ఉన్నాయండి. అండ్ అడ్రస్ వచ్చేసరికి మన Guntur and Vaishnavi wholesale cloth market. And మీకు ఎంత కలెక్షన్ ఉందనేది నేనైతే ఒకసారి అయితే బేల్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. షాప్ నెంబర్ నూట నలభై ఐదు అండి, బి బ్లాక్ నూట నలభై ఐదు అనగానే గుర్తుకొచ్చి ఉంటుంది కదా మన సాయి సిల్క్స్ అని. అండ్ సాయి సిల్క్స్ నుంచి లాస్ట్ వీక్ మనం ఒక వీడియో అయితే రిలీజ్ చేసాం అండ్ సూపర్ డూపర్ సక్సెస్ అయితే అయింది. అండ్ అదే జోష్తో అదే కాన్ఫిడెన్స్తో అండ్ మరొక వీడియో మీకోసం అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ టైలరింగ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయ
ఎలా ఉన్నారు?
బాగుందమ్మా.
మన షాప్ అడ్రస్ చెప్తారా?
Sai silks one forty five Guntur Vaishnavi.
Guntur Vaishnavi complex. So మళ్ళీ ఇంకో వీడియోకి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఏం పెడుతున్నారు వీడియోలో?
Brasso.
బ్రాసో. ఓకే, ఏంది ఐటమ్ వచ్చేసరికి బ్రాసోలో
బ్రాసోలో మూడు మీటర్లు ఫుల్ ముక్క,
మూడు మీటర్లు ఫుల్ ముక్క వస్తుంది అనమాట.
యాభై రూపాయలు
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫుల్ వస్తుంది అనమాట. ఏంటంటే మనకి కట్ శారీస్ లా కాకుండా ఫుల్ బిట్టు ఒకటే అచ్చంగా వచ్చేస్తుంది.
ఒకటే,
మూడు మీటర్లు అయితే ఉంటుందన్నమాట. దీని పర్పస్ ఏంటంటే మనం టాపులు కుట్టించుకోవడానికి లేదా ఫ్రాక్ గౌన్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట. హెవీ బ్రాసో వస్తుందండి, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుందన్నమాట. ఒక పీస్ వచ్చేసరికి యాభై రూపాయలు అయితే పడుతుంది. మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి మేడం వీటిల్లో?
మినిమం ఐదు.
మినిమం ఐదు పీసులు తీసుకోవాలండి. ఐదు ఇంటూ యాభై రూపాయలు అనమాట. మీకు వచ్చేసరికి ఐదు పీసులు పక్కా తీసుకోవాలి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఐదు పీసులు వచ్చేసరికి మీకు రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. చూడండి, బ్రాసోలో మనకి చీరలో వచ్చే కలర్ కలర్స్ సేమ్ అవే వస్తాయి. మనకి బ్రాసో కూడా ప్యూర్ క్వాలిటీ అనేది ఉంటుంది. మేడం ఒక్కటి పూర్తిగా ఓపెన్ చేసి చూపించండి, కట్ బిట్ లేకుండా వచ్చింది కదా, ఆ విధంగా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే మన కస్టమర్స్ కి అర్థమైపోతుంది అనమాట. ఫుల్ బిట్ అనేది వస్తుంది మీకు కటింగ్ లేకుండా. ఇవి బాగా ప్రెసెంట్ మనకి కాలేజెస్ స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి మీరు కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ఇటు ఇటు వైపు తిప్పండి ఆంటీ. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. బ్రాసోలో ఇలా జరీ వస్తుంది. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు బయట క్లాత్ కొనాలన్నా కూడా మీటర్ ఫిఫ్టీ ఉంటుంది, బట్ త్రీ మీటర్స్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాం అనమాట. ఒకసారి మీరు గమనించండి, ఇళ్ళ దగ్గర టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇది సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్యూర్ బ్రాసో అయితే వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా ఉంటుందన్నమాట. మీరు కుట్టించుకునే వాళ్ళకి మీరు మోడలింగ్ పెట్టుకొని బాగా కుట్టించుకోవచ్చు. వీటిలో రంగులు కూడా చాలా ఉంటాయండి. ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, అలానే మనకి ఎప్పుడు వస్తున్న డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట. ఏ పీస్ అయినా తీసుకోవచ్చు, కేవలం యాభై రూపాయలు అయితే పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ ఇదేమొస్తుందండి?
డోలా
డోలా వస్తుందా? ఓకే, మనకి ఎన్ని మీటర్లు వస్తుంది ఇది వచ్చేసరికి?
త్రీ మీటర్సే ఫుల్లే.
ఇది కూడా యాజ్ యూజువల్ గా త్రీ మీటర్స్ వస్తుంది, ఫుల్ ఉంటుంది అనమాట. అంటే మీకు ఇందాక ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపించాం చూసారా, డోలాలోనే కలంకారీ డిజైన్స్ కూడా వచ్చినాయండి. ఇవి బాగా ట్రెండ్ లో ఉన్నాయి నాకు తెలిసి అయితే మాత్రం. ఎందుకంటే బయట మీరు ఎక్కడైనా గమనించండి, ఇలా మనకి చక్కగా ఓ టాప్ కుట్టించేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా అయితే వచ్చిందనమాట. వీటిలో చాలా రంగులు అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. రేట్ ఎంత పడుతుంది ఇది?
ఫిఫ్టీ.
ఇది కూడా ఫిఫ్టీ రూపీసే పడుతుంది అనమాట. బండిల్కి ఇలా మీకు వచ్చేసరికి పది పీసులు అయితే ఉంటాయి. మినిమం ఐదు పీసులు అనేది కన్ఫామ్ గా తీసుకోవాలండి. కలంకారీలోనే మనకి డోలా కాటన్ లోనే ఇంకా కొన్ని పీసులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా ఒకసారి గమనించండి. అండి ఇది ఒక్కసారి ఓపెన్ చేయవా, ఒక full metre bit. Guntur Vaishnavi wholesale cloth market shop number నూట నలభై ఐదు అండి. మనకి సాయి సిల్క్స్ అనమాట. మనం ఛానల్ పెట్టిన కాడ నుంచి వీడియోలు అనేది తీస్తూనే ఉన్నాము, రెగ్యులర్ గా మన ఛానల్లో వస్తూనే ఉన్నాయన్నమాట. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు ఏంటంటే తక్కువ రేట్లకు కావాలనుకున్న వాళ్ళు ఈ షాప్కి అయితే చక్కగా విజిట్ చేయొచ్చు. మీకు ఎంత బడ్జెట్ లో కావాలంటే అంత బడ్జెట్ లో అయితే ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. తక్కువ నుంచి ఎక్కువ రేటుకి ఏవైనా ఉంటాయి. త్రీ మీటర్స్ బిట్ అసలు మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు, ఫుల్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు రెండు రకాలు చూసాం, ఒకటి బ్రాసో చూసాం, ఒకటి డోలా, డోలాలోనే కాటన్ చూసాం అనమాట. నెక్స్ట్ వేరే ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి కూడా మనకి మూడు మీటర్లు బిట్టే. అసలు ఏమొస్తుంది అంటే ఇది క్వాలిటీ వచ్చేసరికి
ఇది క్రష్ వస్తుంది, మళ్ళీ సిమ్మర్ వచ్చుద్ది, షిమ్మరు,
క్రష్, షిమ్మరు, ఇంకా ఇంకేమొచ్చిద్ది,
ఇటు మెటల్
ఇట్లా సాటిన్ లాగా వస్తుంది అనమాట.
సాటిన్ లాగా.
ఓకే ఓకే, ఇవి ఇది కూడా మనకి క్లాతే అనమాట. మూడు మీటర్ల బిట్టే వస్తుంది.
క్లాతే మూడు మీటర్లు బిట్టే.
ఆ మూడు మీటర్ల బిట్టే వస్తుంది. ఇది కూడా మీకు కటింగ్ ఏమనేది ఉండదండి, కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా త్రీ మీటర్స్ అయితే వస్తుంది అనమాట. ఇలా మనకి బండిల్కి పేస్ట్రీ కలర్స్ అయితే ఉంటాయి. దీని రేట్ ఏమైనా మారిద్దా? ఆ రేటేనా?
లేదు.
అదే రేటు యాభై రూపాయలు మాత్రమే. మినిమం ఐదు పీసులు అనేది తీసుకోవాలండి, ఇది మాత్రం గమనించాలి. మినిమం ఐదు పీసులు అనేది పక్కాగా తీసుకోవాలి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట. వీటిలో మనకి క్రష్ మోడల్ వస్తుంది, డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది, సాటిన్ లుక్ అయితే వచ్చింది, అంతా కూడా మనకి షిమ్మర్ కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ అండి, మీరు గమనించండి. మీరు కుట్టించుకుంటే చాలా బాగుండిద్ది కలెక్షన్ అయితే మాత్రము. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ కి త్రీ మీటర్స్ బిట్ అనేది వస్తుంది. అది కూడా మీరు నచ్చిన క్లాత్ లో అయితే తీసుకోవచ్చు. చక్కగా దీనికి వచ్చేసరికి షైనింగ్ కూడా వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇలా మీకు బండిల్కి వచ్చేసరికి పది నుంచి పదిహేను పీసులు అయితే ఉంటాయి. ఇలా మీరు టైలరింగ్ చేసుకునే వాళ్ళు ఇలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక పీస్ వచ్చేసరికి యాభై రూపాయలు పడుతుంది, కేవలం అంటే కేవలం ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే
జిమ్మిచ్చు ఈ సూక్ష్మమైన లోపాలు ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు. జిమ్మి చూలోనే చీర ఎన్ని మీటర్లు వస్తుంది ఇది?
చీర సిక్స్ మీటర్స్ వస్తుంది, పక్కా ఉంటుంది.
సిక్స్ మీటర్స్ పక్కా ఉంటుంది. ఆ రెండు వందల రూపాయలు పడుతుందా?
టూ హండ్రెడ్ నూట యాభై అంట.
టూ హండ్రెడ్ కాదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మా అంకుల్ ఇక్కడ నుంచి చెప్తా ఉంటారు ప్రైస్ అనేది. జిమ్మి చూల్లోనే కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు కలర్స్ అయితే చూపిస్తాం, ఒక్కసారి గమనించండి. మనకి ఇప్పుడు బాగా కొంచెం ఈ కలర్ కాంబినేషన్ అనేది అంటే పార్టీస్కి వాటికి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇది కూడా బాగుంటుందండి. వీటిలో ఏంటంటే మీరు కస్టమైజేషన్ ఎలా చేయించుకోవచ్చు అంటే, లేదా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, లేకపోతే క్రాప్ టాప్ అయినా కుట్టించుకోవచ్చు. ఇలా మనకి సెల్ఫ్ లో క్రాప్ టాప్ కుట్టించుకొని కట్ వర్క్ చున్నీ అనేది కొంచెం డార్క్ కలర్ వేస్తే మనకి మించుమించు రెండు వేల నుంచి మూడు వేల ఉన్న లెహంగా అలాగైతే ఉంటుంది. ఈ ఆరు మీటర్లు కలిపి కూడా మీకు ఇచ్చే రేటు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఎల్లో కలర్, హల్దీకి ఎల్లో కావాలన్నా తీసుకోవచ్చు. రెడ్ కలర్ ఉంది, మెజంతా కలర్ ఉంది. మీరు చీర గమనించండి, జిమ్మిచూ అంటేనే మనకి షైనింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. అదే షైనింగ్ మీకు బాగా హెవీగా వస్తుంది. చాలా అంటే చాలా హెవీ షైనింగ్ అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ క్వాలిటీ అయితే మాత్రం. ఎందుకంటే జిమ్మిచూ అనేది బయట ఏ రకంగా అంటే కొంచెం తక్కువ రకంగా, మీడియం రకంగా చాలా రకాలు ఉంటాయి. బట్ ఇది వచ్చేసరికి మనకి హెవీ వస్తుంది, బట్ రేటు కూడా విత్ రీజనబుల్ గా అయితే ఉంటుందన్నమాట. ఈ షైనింగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఎంత హెవీ క్వాలిటీ వచ్చిందో అని చెప్పేసి. కేవలం నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఆరు మీటర్ల చీర కూడా మనకి పక్కాగా అయితే వస్తుందన్నమాట. దీనికి బ్లౌజ్ మీరు కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, లేదా ఇందులోనే తీసి కుట్టించుకోవచ్చు కదా బ్లౌజ్ కూడా. ఓకే,
బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, కాకపోతే డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే కొంచెం లుక్ బాగుంది.
ఇంకా హెవీగా వస్తుంది, లుక్ బాగుంటుంది. జస్ట్ వన్ ఫిఫ్టీయే కదా అంటే నూట యాభై రూపాయలు మాత్రమే. చాలా బాగుంది. ఏదే అంటే మనకు తక్కువలో రావాలి కానీ మంచిగా ఉంటే చాలు అని అనుకుంటున్నారు ఇప్పట్లో. ఏంటంటే మనకు అలాంటి ఐటమ్ ఇది ఒకటి చెప్పుకోవచ్చు. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మరొక ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము.
ఈ తాళ్ళు నానా రెండు మీటర్లు కావాలన్నా ఇస్తాము, మీటర్ కావాలన్నా ఇస్తాము. యాభై రూపాయలు మీటర్
ఆహా, ఇవి వచ్చేసరికి తాన్లా.
తాళ్ళు.
తాన్లో ఇందులో ఏమేం కలర్స్ ఉంటాయి, క్వాలిటీస్ ఉంటాయి వీటిల్లో?
ఇవన్నీ బెనారస్.
ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్ అయితే వస్తుంది. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. కొంచెం పార్టీస్కి ఫ్యాన్సీ వేర్ లుక్లో కావాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు అనమాట. బెనారస్ వస్తుంది. అలానే ఇలా మనకు వచ్చేసరికి chicken Carey work, cut work జెరీ వర్క్ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం తాన్లో అయితే చూపిస్తున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అయితే ఉంటుందండి. మీరు కస్టమైజేషన్ చేయించుకోవడానికి మీకు ఏ కలర్ కావాలన్నా, ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎంత రేట్ పెడుతున్నారు ఇది?
మీటర్ యాభై.
మీటర్ యాభై రూపాయలు పడుతుందా? ఓకే, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీటరు. ఇలా మనకి బెనారస్ మీటర్స్, అలానే మనకి పట్టులో వచ్చేసరికి రెండు వందలు ఉంటాయండి. మీరు ఎక్కడైనా కస్టమైజేషన్ చేయించుకుంటే అంటే ఫ్యాబ్రిక్ షాప్లో కనుక్కోండి. బట్ ఇవన్నీ కూడా మనకి తాన్లల్లో అన్నీ కూడా ఆఫర్ రేట్లో వస్తున్నాయి కాబట్టి మీకు కేవలం మీటర్ వచ్చేసరికి యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు తీసుకోవచ్చు. వీటిలో రంగులు, డిజైన్స్ చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఒకటని చెప్పలేమండి. ఇలా ఫ్యాన్సీ వేరు, పార్టీ వేరు, డిఫరెంట్ అయితే ఉంటాయి అనమాట. మనం కస్టమైజేషన్ చేయించుకునే విధానంలో మీరు ఆల్టర్నేట్ చేసుకునే దాంట్లో అయితే మంచిగా చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. తుని నుంచి అంట అండి ఒక కస్టమరు మంచిగా తీసుకున్నారనమాట. ఆమె ఏంటంటే టైలరింగ్ చేస్తారంట ఇళ్ళ దగ్గర.
అంటే అవి కొన్ని ఇవి కొన్ని ఇలా తాన్లలో కూడా తీసుకున్నారంట. చక్కగా ఆమె మేడం ఇళ్ల దగ్గర టైలరింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా కలెక్షన్ అనేది బాగుంటుందండి. మీరు కస్టమైజేషన్ చేయించుకుని ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు, లేదా మంచి టాప్ కానీ ఫ్రాక్ కానీ ఎలా అయినా చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్ బేస్ అయితే వస్తుంది. మీటర్ వచ్చేసరికి యాభై రూపాయలు. ఎంత హెవీ డిజైన్ ఉన్నా, ఎంత బెనారస్ ఉన్నా, ఎంత పట్టు ఉన్నా, సీ సీక్వెన్స్ ఉన్నా కూడా ఏ తానైనా మీరు తీసుకోండి. మీటర్ వచ్చేసరికి యాభై రూపాయలు పడుతుంది. అసలు మిస్ చేసుకోవద్దు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
ఇవి డెబ్బై నుంచి ఎనభై పాయింట్లు దాకా వస్తాయి. జాకెట్ మొక్కలు జాకెట్లుగా అయినా కుట్టించుకోవచ్చు, లేకపోతే పైన
వర్క్ అయినా మామూలుగా.
మోడల్గా వేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని మీటర్లు వస్తుంది?
అదే డెబ్బై నుంచి ఎనభై దాకా వస్తుంది.
డెబ్బై నుంచి ఎనభై దాకా వస్తుంది. ఇన్ని ఇలా మగ్గం ఇలా కంప్యూటర్ వర్క్ కూడా ఉన్నాయా?
అన్నీ వస్తాయి.
ఓకే. ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, కంప్యూటర్ వర్క్ ఉన్నాయి. ఎంత పెడుతున్నారు రేట్ ఇప్పుడు ఇది?
పాతిక రూపాయలు.
ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆ పీస్ వచ్చేసరికి. ఓకే, ఇలా సీక్వెన్స్ మోడల్ ఉంటుంది. ఇట్లా మీకు వచ్చేసరికి కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇలా డిఫరెంట్ గా బెనారస్ పట్టు అండ్ మనకి ఫ్యాన్సీ వేరు. ఇలా ఒక్కొక్క పీస్ వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుందండి. మీకు ఒక పీస్ అయితే మీకు చూపిస్తామన్నమాట. ఇలా పట్టు పట్టులోనే పోచంపల్లి లుక్ డిఫరెంట్ గా బాగుంది కలెక్షన్. ఇలా పెడితే బాగుంటుంది కదా అండి, చక్కగా తీసుకోవడానికి కుట్టించుకోవడానికి ఏ చీర మీదైనా.
రెండు కట్టలు తీసేసుకుంటాను నిన్న.
ఒక కస్టమరా?
తుని తుని ఆమె
తుని ఆమె రెండు కట్టలు ఇలా తీసుకున్నారా? కట్టకి ఎన్ని పీసులు కట్టారు మీరు?
కట్టకి పాతికి కట్టాము.
ఆ పాతిక తీసుకున్నారా?
అన్నీ
ఓకే, అంటే ఒక్కొక్కటి వచ్చి ఇరవై ఐదు రూపాయలు పడిందా? ఓకే, ఇరవై ఐదు రూపాయలు అంటే ఇరవై ఐదు పీసులు. ఇది ఒకసారి ఓపెన్ చేయి, మనకి మీటర్స్ అర్థమైద్ది, సెంటీమీటర్స్ ఎంత వచ్చిందో.
ఇంకా ఇట్లా వస్తుంది.
ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సూపర్ అసలు కదా. ఇలా మనం క్లాత్ తీసి కుట్టించుకోవడానికి ఐదు వందలు అయిపోయింది. బాగా పెట్టారు. జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి, గమనించండి. ఇలాంటివి చాలా ఉంటాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదా మీరు షాప్ కైనా విజిట్ చేయొచ్చు. ఇందా పెట్టిన తాన్లైనా కూడా
మీటర్ యాభై రూపాయలు. ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ఇస్తాం.
ఓకే ఓకే. ఇది వచ్చేసరికి జాకెట్ మొక్కలు
ఇది వచ్చేసరికి పాతిక రూ పాతిక రూపాయలు. డెబ్బై నుంచి ఎనభై దాకా ఉంటుంది.
డెబ్బై నుంచి ఎనభై దాకా ఉంటుంది. Okay okay. చేయటం ఆంటీ
ఈ లేసులమ్మా ఇట్లా ఎన్ని ఎన్ని మీకు కావాలంటే అన్నీ ఇట్లా తీసుకోవచ్చు. ఇది ఇది లేసు.
లేస్ వస్తుందా ఇది?
ఇది వచ్చేసి ముప్పై రూపాయలు ఒకటి.
ఓకే. ఈ బండిలు ఇట్లా వచ్చేసరికి ఇవి ఎన్ని మీటర్లు ఉంటాయి మీకు ఏమైనా ఐడియా ఉందా?
దాదాపు ఇరవై మీటర్లు దాకా ఉంది.
ఇరవై మీటర్ల దాకా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, మీకు చీరల మీద వేసుకుంటే లేస్ అన్నమాట.
ఇరవై మీటర్లు అయితే వస్తుంది దాదాపు. ఇట్లా మనకు ఒక బండిల్ అయితే ఉంటుంది. ఈ బండిల్ రేట్ వచ్చేసరికి మీకు ముప్పై రూపాయలు పడుతుంది ఒక బండిల్ రేటు. ఇలా మీకు ఏ రంగు కావాలంటే ఆ రంగు తీసుకోవచ్చు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. మంచి లాట్ బేల్ అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత ఛాన్స్ లో వచ్చిందో. ఇలాంటి ఆఫర్స్ అన్ని కూడా మన సాయి సిల్క్స్ లోనే ఉంటాయండి. Shop number one forty five మీకు వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. నాకే దిమ్మ తిరిగింది, ఏంట్రా నాయన ముప్పై రూపాయలు అంటున్నాడు ఈ అంకుల్ అని చెప్పని అనిపించింది నాకు. తీరా చూస్తేనేమో ఒక్కొక్క బండిలు ముప్పై రూపాయలేనంట. అసలు నాకైతే స్టన్ వేసింది. బయట ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉండిద్దండి ఈ మీటర్ వచ్చేసరికి. మీరు ఎక్కడైనా గమనించండి, మనకి ఇప్పుడు ఇళ్లల్లో అంటే మన కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళకి ఇలా రౌండ్ కొనుక్కోవాలని అనుకుంటారు. ఇలా ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్ ఉంటుంది, ఇట్లా లేస్ వర్క్ కావాలంటే ఇలాంటివి చాలా అయితే ఉన్నాయన్నమాట. అంకుల్ ఒకసారి నువ్వు తప్పుకో, ఒక బేల్ చూపిద్దాం మన కస్టమర్స్ కి. ఇలా ఒక బేల్ అయితే కనిపిస్తుంది కదా, ఇలా బేల్స్ అయితే ఉన్నాయండి. వీటి నిండా కూడా అదే స్టాక్ అయితే ఉందన్నమాట. నాకే స్టన్ అనిపించింది. మొత్తానికి ముప్పై రూపాయలు తక్కువ ప్రైజే కదా అంటే అసలు అసలు చాలా తక్కువ ప్రైస్.
చాలా
ఒక బండిల్ ఆ రేటుకి ఇవ్వడం అనేది మన వ్యూవర్స్ ఏ ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళు అదృష్టవంతులు నాకు తెలిసి అయితే మాత్రం. అంటే నీ చీరకు ఒకసారి పెట్టి చూపించు, ఇలా మన కంచుక ఇలా వచ్చిందని చెప్పని. ఇదిగోండి
ఇట్లా వస్తుంది.
ఇట్లా వచ్చింది అనమాట. నాకైతే భలే నచ్చేసిందండి. పట్టు చీర కాదు కదా, ఫ్యాన్సీ చీర, ఏ చీరకైనా కుట్టించుకోవచ్చు కదా ఆంటీ?
ఏ చీరకైనా ఇప్పుడు ఇప్పుడు మనం చీరలు పెట్టాం కదా ప్లెయిన్, ఆ చీరలకు కూడా వేసుకో.
ఏ చీరకైనా కుట్టించుకోవచ్చు. ఆ ఆ జిమ్మిచ్చు చీరలు పెట్టాము,
జిమిచ్చు, ప్లే సిల్క్,
ఆ చీరకైనా వేసుకోవచ్చు. బాగుంది.
ప్లెయిన్ శారీస్ అమ్మా.
ఏంటిది ప్లెయిన్ శారీస్లోనే అన్ని మీటర్లు.
ఐదున్నర మీటర్ వస్తాయి, నూట యాభై రూపాయలు,
ఇది మాత్రం మన షాప్ నుంచి క్రేజ్ తగ్గదు.
తగ్గదు.
ప్లెయిన్ శారీస్ కావాలంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఏం చెప్పచ్చు, సాయి సిల్క్స్ అని చెప్పచ్చు. ఎవ్రీ టైం ఉంటాయండి. యూనిఫామ్ పర్పస్ గా కానీ ఒక కలర్ ఎన్ని పీసులు కావాలన్నా కూడా ప్లెయిన్ శారీస్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు ఎన్ని మీటర్లు వస్తుందని చెప్పని డౌట్ రావచ్చు. ఎన్ని మీటర్లు ఉంటుంది ఇది?
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
ఐదున్నర ఉంటుంది. ఐదున్నర పక్కా ఉండిద్ది అనమాట. మీరు బ్లౌజ్ అనేది మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ కలర్ కావచ్చు, లేదా ఇలా సెల్ఫ్ రంగు ఏది ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు.
ఇట్లా ఏమైనా ఇవన్నీ అయ్యే ముక్కలే.
ఇట్లా ఇట్లా వీటిల్లోనా బ్లౌజ్ ఇలా సెలక్షన్ కూడా చేసుకోవచ్చా? సరే సరే. ఎంత పెడుతున్నారు రేటు మరి చీర?
చీర అయితే నూట యాభై రూపాయలు.
చీర నూట యాభై పడుతుంది.
జాకెట్ దీంట్లో జాకెట్ ఏదన్నా మీరు తీసుకుంటే యాభై రూపాయలు, రెండు వందలు చీర జాకెట్ కలిపి రెండు వందలు.
యాభై రూపాయలు, మొత్తం రెండు వందలు. చీర జాకెట్ రెండు వందలకు వచ్చేసిద్ది. ఓకే, చీర వచ్చేసరికి నూట యాభై రూపాయలు పడుతుంది. ఇలా బ్లౌజ్ పీస్ అంకుల్, ఆ బ్లౌజ్ పీస్లు అందుకు ఒక రవ్వ ఇక్కడ చీర మ్యాచింగ్ పెట్టి చూపిద్దాం మన కస్టమర్లకి. ఓకే, తాన్లు ఇస్తున్నావు ఏకంగా.
అటైతాను కట్ చేసేద్దాం.
ఓకే ఓకే ఓకే. ఇట్లా దేనికి సెట్ చేస్తావు? ఒకటి సెట్ చేయండి.
లేదా ఎల్లో చీరకు అలా.
ఇట్లా
ఆ సూపర్. ఇలా మ్యాచింగా భలే ఉంది కదా. బ్రౌన్కి బ్రౌన్ కలర్ బాగుంది. ఇలా మీరు తీసుకుంటే చక్కగా మీకు బ్లౌజ్ బ్లౌజ్ ఎంత ఇస్తారా అంటే మీటర్ ఇస్తారా?
మీటర్ యాభై రూపాయలు.
మీటర్ యాభై రూపాయలు వస్తుంది.
ఇగో ఇట్లా
మనకి చీర వచ్చేసరికి ఐదున్నర అయితే ఉంటుందన్నమాట. రెండు కలిపి రెండు వందల రూపాయలు పడుతుంది అంతేగా అంటే చీర నూట యాభై, బ్లౌజ్ పీస్ వచ్చేసరికి యాభై రూపాయలు.
బ్లౌజ్ యాభై రూపాయలు.
అలా రాయమంటావా? ఓకే డన్. అంటే
ఈ ఫోర్ మీటర్స్ వస్తాయి, సిక్స్ సిక్స్టీ రూపీస్.
అరవై రూపాయలు పడుతుందా? ఫోర్ మీటర్స్ బారు బారు ముక్కే వస్తుంది.
బారు ముక్కే, బారు ముక్కే వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి అయినా చూపిస్తాను.
ఒకసారి చూపించ. అంటే మనకి ఏంటంటే కట్టింగ్ అనేది ఎక్కడ రాదు.
కటింగ్ అనేది లేదు, బారు ముక్కే వస్తుంది. అరవై రూపాయలు పీస్ వచ్చేసి అరవై రూపాయలు.
అరవై రూపాయలు పడుతుంది. పీస్ వచ్చేసరికి అరవై రూపాయలు పడుతుంది. ఇట్లా ఇది కూడా కస్టమైజేషన్ చేయించుకోవడానికేనా అంటే ఇది కూడా ఓకే ఫోర్ మీటర్స్ పక్కా వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ అయింది.
ఒక లాంగ్ ఫ్రాక్ అయిపోయింది.
మీ నీ వయసు వాళ్ళకి, ఇరవై ఏళ్ళ వయసు వాళ్ళకి లాంగ్ ఫ్రాక్
లాంగ్ ఫ్రాక్ అయిపోద్ది. అంటే ఇరవై అని కాదులే, కొంచెం ఎల్ సైజు ఎక్సెల్ సైజు వాళ్ళకి ఫ్రాక్ అయిపోద్ది.
ఫ్రాక్ అయిపోవాలి.
ఇలా కట్టకి ఎన్ని పీసులు పెట్టారు వీటిల్లో?
ఏమైనా మినిమం ఐదు పీసులు తీసుకోవాలి.
మినిమం ఐదు పీసులు తీసుకోవాలి. రేట్ వచ్చేసరికి అరవై రూపాయలు అయితే పడుతుంది అనమాట.
అరవై రూపాయలు.
ఐదు ఇంటూ అరవై రూపాయలు అయితే తీసుకోవాలి. వీటిల్లో బ్రాసో ఉంది, లెనిన్ ఉంది, అన్ని రకాల మిక్స్డ్ క్లాత్ అయితే ఉంది.
అన్నీ వస్తాయి, అన్నీ మిక్స్డ్
నాకు అర్థమవుతుంది, ఎందుకంటే క్లాత్ బట్టి చెప్పేయచ్చు. ఇలా బండిల్కి ఇన్ని పీసులు ఉన్నా కూడా మీకైతే ఒక ఆప్షన్ ఉంది. మినిమం ఐదు పీసులు అయితే తీసుకుంటే ఈ ఒక్కొక్క పీస్ వచ్చేసరికి అరవై రూపాయలు అనేది కన్ఫామ్గా పడుతుంది అనమాట. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోకండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తున్నాము. జస్ట్ జస్ట్ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ కలెక్షన్ మాత్రం. మీరు ఇలా ఒక బిట్టు తీసుకొని చక్కగా ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. అసలు చాలా బాగుంది. రెండు టాప్లు కూడా అవుతాయి కదా, రెండు టాప్ టూ టాప్స్ కూడా అవుతాయి.
అవుతాయి.
బాగుంది, పళ్ళు కూడా వచ్చింది.
నాలుగు మీటర్లు, రెండు మీటర్లు, రెండు మీటర్లు సిస్టర్స్ ఉంటే డ్రెస్ టాప్ కుట్టించుకోవచ్చు.
సిస్టర్స్ ఉంటే డ్రెస్ టాప్ కూడా కుట్టించుకోవచ్చు.
లెగ్గిన్ మన ఇంట్లో ఏది ఉంటే వైట్ అయినా వేసుకోవచ్చు, బ్లూ అయినా వేసుకోవచ్చు.
ప్లాజో కానీ లెగ్గిన్ కానీ వేసుకోవచ్చు. దీని ప్రకారము బాగుంది ఆంటీ.
బాగుంది.
సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఏందంటే వీటిల్లో
ఈ ప్లెయిన్ హాఫ్ పట్టు వస్తాయి. మీటర్ వచ్చేసరికి అరవై రూపాయలు.
ప్లెయిన్ ఆఫ్ పట్టు వస్తుందా? మీటర్ వచ్చేసరికి అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
అంటే ఇప్పుడు మనకి కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ చేయించుకుంటారు, ఏదైనా కూడా వీటి మీద చేయించుకోవచ్చు.
ఏ అయినా చేయించుకోవచ్చు చేయించుకోవచ్చు.
ఇలా మీకు వచ్చేసరికి తాండ్ల రూపంగా అయితే ఉన్నాయన్నమాట. కలర్స్ అయితే ఎన్ని రంగులు ఉన్నాయంటే వీటిలో? ఆల్మోస్ట్ దాదాపు యాభై రంగుల దాకైతే ఉన్నాయన్నమాట.
దాదాపు యాభై రంగులు ఉన్నాయి.
ఇలా మీకు వచ్చేసరికి ఎన్ని మీటర్లైనా తీసుకోవచ్చు, ఏ రంగు కావాలన్నా కూడాను. ఇలా గోల్డ్ జెరీ కూడా ఉందండి, బాగుంది.
సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది,
ఇదిగోండి, ఈ చూడండి ఒకసారి, జరీతో వచ్చింది. క్లాత్ కూడా మెత్తగా ఉంది.
కాపరు.
ఇదేంది కాపర్.
ఎంత పెట్టారు రేటు? మీటర్ వచ్చరికి మీటర్ అరవై రూపాయలు పడుతుంది.
మీటర్ అరవై రూపాయలు.
ఓకే ఓకే, హాఫ్ పట్టు వస్తుంది, బాగుండిద్ది. నా కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేయించుకోవడానికి ఇలా చీరల్లో మ్యాచింగ్ కాకపోతే ఇలా క్లాత్లు తీసుకొని వెళ్ళి కుట్టిస్తూ ఉంటారు కదా, ఇవే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
చాలా మంది ఇవే తీసుకెళ్తారు పట్టు చీరల మీదకి.
అవునవును, పట్టు చీరల మీదకి వాటికి అరవై రూపాయలు మాత్రమే.
మీటర్ అరవై,
ఓకే ఓకే, కలర్స్ అయితే మాత్రం యాభై రంగుల దాకా ఉన్నాయి, ఫిఫ్టీ కలర్స్ వస్తాయి అన్నమాట ఖచ్చితంగా.
యాభై రంగులు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇదిగోండి, ఇలా ఎన్ని రంగులు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఓకే ఓకే, నెక్స్ట్ ఐటమ్ అంటే నైటీస్.
రౌండ్ నెక్
మీకు అర్థమైందా? మన సాయి సిల్క్స్లో నైటీస్ చూపించామంటే ఇక వీడియో అయిపోయిందని అర్థం అనమాట. దీని తర్వాత ఇక ఏం ఉండదు. కానీ నైటీలు అయితే మాత్రము రౌండ్ నెక్ ఉంటాయి, లేస్ వర్క్ ఉంటాయి, కళ్యాణి నెక్కులు ఉంటాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటాయి, మనకి డిజైన్స్ ఉంటాయి అనమాట. ఇలా నైటీస్ ఫ్రీ సైజ్లోనే ఉండిద్ది. క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. స్టిల్ మనం షాప్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఈ నైటీలు అనేది రన్ అవుతూనే ఉంటాయండి. మీరు ఎన్ని పీసులు కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు అదొక ప్రైస్ ఇదొక ప్రైస్ అనేది పెట్టడం ఏం లేదనమాట. ఏ నైటీ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. కళ్యాణి నెక్ కావచ్చు, లేస్ వర్క్ కావచ్చు, ఎలాంటి మోడల్ అయినా కూడా జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో.
ఈ కళ్యాణి నెక్
ఇదిగోండి, నాచు గ్రీను, నెమలి పింఛం బ్లూ కలరు, కాఫీ కలరు, మెంతి colour, next one red combination, blue colour. Guntur Vaishnavi wholesale cloth market, shop number నూట నలభై ఐదు అండి. మనకి వచ్చేసరికి బి బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట సాయి సిల్క్స్. సాయి సిల్క్స్ అంటేనే మీకు తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు హోల్సేల్ కస్టమర్స్కి ఎలా కావాలన్నా అలా ఐటమ్ అయితే చక్కగా తీసుకోవచ్చు అనమాట. కేవలం కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే నైటీలు అయితే మాత్రం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, లేదా షాప్కైనా విజిట్. ఓపెన్ చేయ ఆంటీ, ఒకటి ఓపెన్ చేసి సైజ్ చూపించు, ఎప్పటిలాగా ఫ్రీ సైజ్ చూపించు.
చేద్దాం.
చక్కగా భలే ఉంటాయి నైటీలు అయితే మాత్రం, మెత్తగా కాటన్ కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా రీల్స్ వస్తున్నాయి, మేము నైటీలోనే ఉంటాం, మాకు నైటీలే ఇష్టం అని కదా అండి. అవును, అసలు బాగుంది. దీనికి పాకెట్ కూడా వచ్చింది. ఇదేనా ఆంటీ వీడియో ఇవాళ? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.